నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు TUWJ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఎలిమినేటి జహంగీర్.
వర్కింగ్ జర్నలిస్టులు పొందుతున్నారు.
గుండాల మండలంలో సభ్యత్వాలతో పాటు నూతన కమిటీని ఆయన సమక్షంలో ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా దాసగాని చంద్రయ్య, ప్రధాన కార్యదర్శిగా పొనగాని యాదగిరి, ఉపాధ్యక్షులుగా పులి నరసయ్య, కోశాధికారిగా బజ్జూరి నాగరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు పురుగుల మల్లేశం, ప్రభాకర్ రెడ్డి, మల్లారెడ్డి, వెంకట్రెడ్డి, రాజు, మల్లేష్, స్వామి, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుండాల మండలంలో నూతన సభ్యత్వ నమోదు చేయించడం జరిగింది. అనంతరము నూతన కమిటీని ఎన్నుకొనడం. జిల్లాలో 17 మండలాల్లో భాగంగా ముమ్మరంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతుంది. ఇంకో 4-5 మండలాల్లో మాత్రము కావాల్సి ఉంది. త్వరలో పూర్తి చేసి రాష్ట్ర కమిటీ ఆమోదం తీసుకొని జిల్లా మహాసభలకు సన్నద్ధమవుతూ అన్ని మండల శాఖలను సన్నద్ధం చేస్తున్నాం. అదేవిధంగా 5 దశాబ్దాల కాలం నుంచి TUWJ, IJU అనేక సుదీర్ఘమైన జర్నలిస్టుల సమస్యలపై పోరాటం చేసిన చరిత్ర TUWJకి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మండల స్థాయి ఒకరోజు ఒక 10-15 సంవత్సరాల క్రితం అట్లా ఎలా ఉండేదంటే ఒక జిల్లా స్థాయి స్టాఫ్ వరకు తప్ప అక్రిడేషన్ అనేది పదం ఏందో తెలియదు, ఎట్లా ఉంటుందో అనేది తెలియదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నాడు. సుమారు 1995లో ఆ సమయంలో మండల స్థాయి జర్నలిస్టులకు అక్రిడేషన్ కల్పించిన అప్పుడు APUW అని ఉండే. ఆ పోరాట సందర్భంగా మండల స్థాయి జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ వచ్చినాయి. ఆ అక్రిడేషన్ కార్డుతో ఇండ్ల స్థలాలు, ఇండ్లు, వైద్యము, ఉచిత బస్ పాసులు, రైల్వే రాయితీ పాసులు, ఇలాంటి ప్రయోజనాలు వర్కింగ్ జర్నలిస్టులు పొందుతున్నారు. వర్కింగ్ జర్నలిస్టుల కోసం ఈ యూనియన్ నిరంతరం పోరాటం చేస్తుంది. ఎన్నో సంఘాలు వచ్చినప్పటికీ మధ్యంతరంగానే పోయినాయి. అసలైన సంఘం TUWJ అని మేము మనవి చేస్తున్నాం. ఇప్పటికి కూడా వర్కింగ్ జర్నలిస్టుల కోసం, వారి హక్కులు, సమస్యల కోసం ఎల్లవేళలా పోరాడుతుంది. ఇటీవల కొత్త కొత్త ప్యాకేజీలు చేస్తూ ప్రస్తుతం ఉన్న అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి, డిప్యూటీ ముఖ్యమంత్రి దృష్టికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, సమాచార శాఖ మంత్రుల దృష్టికి రాష్ట్ర నాయకత్వము ఇటీవలనే వైద్య రంగ సమస్యలపై ప్రధానంగా జర్నలిస్టుల వైద్య పాలసీల మీద తీసుకుపోయి రాష్ట్ర నాయకత్వం చర్చిస్తుంది. అక్రిడేషన్ కార్డుల విషయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులకు వచ్చే విధంగా రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిందని తెలియజేస్తున్నాను.